ఐబొమ్మకు బొమ్మ పడింది. ibomma అడ్మిన్కు బొమ్మ చూపించిన భార్య పెళ్లానికి చుక్కలు చూపిద్దామంటే పక్కా స్కెచ్తో అతడి జీవితాన్ని క్లోజ్ చేసేసింది. ibomma నిర్వాహకుడు ఇమ్మడి ravi అలియాస్ ibomma రాజును అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. భార్యతో విడాకులు తీసుకుని కరేబియన్ దీవుల్లోని సెయింట్ కీట్స్ కేంద్రంగా ఈ వ్యవహారం సాగిస్తున్న అతను సినిమా ఇండస్ట్రీకి నిద్ర లేకుండా చేశాడు. ఏకంగా మూడు వేల కోట్ల నష్టాన్ని కలిగించాడని అంచనా. కాగా ఓ సందర్భంలో పోలీసులకే సవాలు విసిరాడు. నన్ను పట్టుకోలేరని డైలాగులు కొట్టాడు. కానీ ఇండియాకు వచ్చి అడ్డంగా దొరికిపోయాడు. భార్య నుంచి విడాకులు కోరుతూ ఇండియాకు వచ్చిన ibomma అడ్మిన్ను ఆమెనే పట్టించిందని సోషల్ మీడియా టాక్. అతనిపై రివెంజ్ తీసుకునేందుకు పోలీసులకు పక్కా సమాచారం అందించి రెడ్ హ్యాండెడ్గా పట్టుకునేలా చేసిందని తెలుస్తోంది. పెళ్లానికి చుక్కలు చూపిద్దామనుకుంటే ఆమెనే రివర్స్లో ibomma అడ్మిన్కు బొమ్మ చూపించింది. అతని అకౌంట్ నుంచి మూడు కోట్లు సీజ్ చేయడంతో పాటు జైల్లో ఊచలు లెక్క పెట్టాల్సి వస్తోంది. మొత్తానికి బిజినెస్తో పాటు జీవితాన్ని క్లోజ్ చేసేసిందని పోస్టులు వస్తున్నాయి. ఇక పోలీసులకే వార్నింగ్ ఇచ్చిన ibomma నిర్వాహకుడు ravi ఫోటోను కూడా రిలీజ్ చేశారు. సెప్టెంబర్లో పైరసీ ముఠా arrest తో డొంక కదిలింది. పాట్నాలో ప్రధాన నిందితుడు అశ్విని కుమార్ని arrest చేశారు తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు. అశ్విని కుమార్ సహా ఇతర నిందితులు ఇచ్చిన సమాచారంతో ibomma నిర్వాహకుడు ఇమ్మడి రవిని కూపిలాగారు పోలీసులు. పదేళ్లుగా విచ్చలవిడిగా సాగుతున్న పైరసీకి అడ్డుకట్ట వేయాలని కఠిన నిర్ణయం తీసుకున్నారు. ఈ పైరసీలో కీలకంగా వ్యవహరించాడు ibomma నిర్వాహకుడు ravi. ఇదివరకు థియేటర్కు వెళ్లి షూట్ చేసి అప్లోడ్ చేసిన పైరసీగాళ్లు ibomma యాక్టివ్ కావడంతో సీన్ మారింది. మంచి క్వాలిటీలను అప్లోడ్ చేస్తున్న ibomma పైరసీ చేసే హ్యాకర్లకు లక్ష చొప్పున ఇచ్చాడు ravi. ఇమ్మడి ravi arrest తో సంచలనాలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి.